ఇవి ఈ పురుగులు ఒకటో జ్వరం లేచినాయి. ఒకటో జ్వరం లేచినాక ఇట్లా బెడ్ మార్చి ఇట్లా చేసినాము. ఇవి ఎందుకు నడిమిద్దాలు వేసినామంటే వారపక్క వేయకుండా ఇవి ఈ గేళ్ళకి ఎక్కేస్తాయి అన్నమాట. అందుకోసమని నడిమిద్దాల రోని రోని వేసినాం పురుగులు.
సీడ్ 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 కాబట్టి గ్యాప్
సీడ్, ఇది సీడ్ కాబట్టి F C one F C two good అనమాట.
F C one F C two.
ఇవి ఇవి గేళ్ళకి ఎక్కేస్తాయి, అందుకోసమని అట్ట పెట్టినామన్నమాట. ఇవి పదమూడు వందలు కేజీ ఇవి. ఇప్పుడు నిన్న ఎట్లా ఆకు తరిగేది చెప్పినాను, ఆకు తరిగినాక ఎట్లా వేయాలి అనేది ఈరోజు చూపిస్తాను చూడండి. ఇట్లా వేస్తారనమాట ఆకు. దో ఆకు ఫస్ట్ వీడియోలో ఆకు ఎట్లా తరిగేది చూసినాము. ఈ సెకండ్ వీడియోలో ఆకు ఎట్లా వేసేది చూస్తాను. ఇది మా నాయన వేస్తాడు అట్లా అనమాట. అదో ఇది తీసుకుంటాము. ఇది తీసుకొని ఆడ ఆకు తీసుకొని దాంట్లో వేస్తాం, పతలాగా వేస్తాం. అట్లా పతలాగా వేస్తాం. అట్లా ఆకు పతలాగా వేసి వేస్తాం. ఇది ఆకు తరిగేది. అది ఫస్ట్ వీడియోలో చూపించిన చూడు ఎట్లా ఆకు తరిగేదో. ఇది సెకండ్ వీడియో ఎట్లా ఆకు వేసేది అట్లా అనమాట. ఇది పదమూడు వందల కేజీ. ఇప్పుడు ఇది ఏది ఇప్పుడు ఫిబ్రవరి ఫిబ్రవరి పదమూడు ఈరోజు డేటు. ఇంకా ఈ పంట బాగానే వస్తుంది అని మేము అనుకుంటున్నాము దేవుని దయ వల్ల. ఏమంటే ఎండలు బాగున్నాయి. మామూలుగా నవంబర్ నుంచి శివరాత్రి వరకు బాగా వస్తుంది పంట సీడు అది. కానీ ఈసారి ఎండలు బాగా ఉన్నాయి. అట్లా చూడండి, ఇట్లా వేస్తాం బాగా. ఇంకేసేసి ఓ చోట పెట్టేస్తాం. పెద్ద ఆకులు ఉంటే అట్లా తుంచేస్తాము. అద్దో అంతే. మళ్ళీ ఇట్లా తీసుకుంటాము. ఇవి ఈ పురుగులు ఏంటి దారం కట్టినవి, దారం కట్టినవి ఎఫ్సి వన్ ఎఫ్సి టూనా దారం కట్టిందే.
దాని అంటే
దీనికి తట్టకు దారం కట్టినాం కదా
ఎఫ్సి వన్.
ఎఫ్సి వన్. అంటే చిన్నప్పుడు ఏ పురుగులు ఏ అని కనుక్కోలేము కదా, yeah F C one yeah F C two రెండు రకాల పురుగులు అనమాట. ఒక పురుగు నుంచి పోతుది బయటికి తీస్తాం, ఒక పురుగు నుంచి పెంట పెట్టది బయటికి తీస్తాం అనమాట. అందుకోసమని తట్టలకు ఇది దారం కట్టుకుంటాం. అద్దో ఈ పురుగులో రకం ఆ పురుగులో రకము అని అట్లా.